స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. మిడత నేర్పే సత్యములు, మిడత నేర్పే విలువలు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకొనండి. మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. లేఖనము సామెతలు ముప్పదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనము. మిడతలకు రాజు లేడు, అయినను అవన్నీ పక్తులు తీరి సాగిపోవును. స్నేహితులారా, ప్రకృతి నుండి పరిసరాల నుండి వాటిని జాగ్రత్తగా గమనించినప్పుడు కూడా ఎన్నో ఆత్మీయ విలువలను, ఉపయోగకరమైన జ్ఞానాన్ని మనము పొందేటటువంటి వారంగా ఉంటాం. సృష్టికర్త అయినటువంటి దేవుడు మన చుట్టూ ఉన్న పరిసరముల నుండి కూడా ఎన్నో ఉపయోగకరమైన, ప్రయోజనకరమైన మన విలువలను పెంచుకొనగలిగిన విధానాన్ని, ఆలోచనలను, క్రియలను ఆయన ఉంచినటువంటి దేవుడుగా ఉండినాడు. ఉదాహరణకి చెట్లను మనం గమనించినప్పుడు ఒక చెట్టు తను కలిగి ఉన్నటువంటి ఫలమును తనే తినాలనుకోదండి. అనేకుల యొక్క జీవుల యొక్క ఆకలి అది తీర్చేటటువంటిదిగా ఉండింది. ఇలా సృష్టిలో ప్రతి వస్తువు నుండి, ప్రతి చెట్టు నుండి, ప్రతి జీవి నుండి ఎన్నో విలువలు మనము నేర్చుకోవడానికి ఈ సృష్టినే గొప్ప పాఠశాలగా దేవుడు మనకు నియమించినటువంటి వాడుగా ఉండినాడు. ఈ కోణంలో చదవబడినటువంటి లేఖన భాగము మిడతల జీవితం నుండి మనము నేర్చుకునవలసిన ఆధ్యాత్మిక సత్యము ఏమైనా ఉండిందా అని గమనించినప్పుడు మిడతలు అనేవి చాలా తేలికపాటి జీవులుగా, బలహీనమైనటువంటి జీవులుగా, అల్పమైన జీవులుగా మనము భావించేటటువంటి వారంగా ఉంటాం. నిజమే, అవి చాలా బలహీనమైనవిగా లేక అల్పమైనవిగా ఉండినప్పటికీ కూడా అవి ఒక గుంపుగా, ఐక్యతగా అన్నీ కలిసి ఉండడం వలన గొప్ప శక్తి సామర్థ్యములను అవి ప్రదర్శించేటటువంటివిగా ఉండినవి. ఈ దినాన మిడతల నుండి ఏ సత్యాన్ని మనము గ్రహించవచ్చునని దేవుడు తెలియజేస్తూ ఉన్నారనంటే, ఐక్యత అనేటటువంటి సత్యాన్ని. ఒక్కరుగా ఉంటే మనము బలహీనులంగా ఉన్నామేమో, లేక అల్పమైనటువంటి వారంగా ఉన్నామేమో. కుటుంబమంతా ఐక్యత, సంఘమంతా ఐక్యత, సమాజమంతా ఐక్యతగా ఉండినప్పుడు మనము బలమైనటువంటి వారంగా ఉండి ఉన్నత శక్తి సామర్థ్యములను ప్రదర్శించి ఉన్నతమైన కార్యములను జరిగించవచ్చును అనే సత్యము దీని ద్వారా మనము నేర్పబడే నేర్పబడేటటువంటి వారంగా ఉన్నాం. అవి ఈ ఈ మిడతలలో ఉన్న మరొక ఆధ్యాత్మిక సత్యం ఏంటనంటే, వాటిలో ఏ మిడత కూడా ఒక పొజిషన్ కావాలని, పవర్ కావాలని, అధికారం కావాలని, ముందు వరుసలలో ఉండాలని, నాయకులుగా ఉండాలని ఏ మిడత ప్రయాసపడదండి. ఆ మిడత గుంపులో ఉన్నటువంటి మిడత యొక్క స్వభావం ఏంటనంటే, నేను అన్ని మిడతలకు సమానమైనటువంటి దాననే, ఈ మిడతలన్నిటికంటే నేను గొప్ప, ఈ మిడతలన్నిటికంటే నేను ప్రత్యేకము, ఈ మిడతలన్నిటికంటే నాకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు కావాలి, ప్రత్యేకమైన అధికారం కావాలి, ప్రత్యేకమైన స్థాయి కావాలి అనే ఆలోచన ఈ గుంపులో ఎవ్ ఏ మిడతకు కూడా ఉండదండి. అన్నీ సమానమైనటువంటివిగా భావించడాన్ని, ప్రవర్తించడాన్ని మనము గమనించవచ్చు. అయితే ఈ మిడతల గుంపుకు రాజు లేకపోయినా, నాయకుడు లేకపోయినా, గైడ్ చేసేటటువంటి వారు, రూల్ చేసేటటువంటి వారు, లీడ్ చేసేటటువంటి వారు లేకపోయినా ఒక మిడతను చూసి మరొక మిడత అదే వరుస క్రమంలో ముందుకు సాగేటటువంటివిగా ఉండినవి. ఒకదానిని ఒకటి అనుసరించి ముందుకు చాలా క్రమశిక్షణతో, పద్ధతితో, దారి తప్పిపోకుండా ముందుకు అవి సాగిపోయేటటువంటివిగా మనము గమనించవచ్చు. అంత మాత్రమే కాదు స్నేహితులారా, ఏ మిడత గుంపును విడిచి ఇష్టానుసారంగా ర్యాండమ్గా తనకు తోచిన రీతిగా ప్రవర్తించేదానికి ఉండదు. మిగతా మిడతలతో కలిసి వాటి మీద ఆధారపడి వాటికి సహకరించుచు వాటిని వెంబడించుచు ఉండేటటువంటి మిడతగా ఉండినట్లు మనము గమనిస్తాం. ఈ మిడతల గుంపులో no confusion, no competition, no disorder. ఈ ఆజ్ఞలు, చట్టాలు ఇలాంటివి ఏవి లేకపోయినా అన్నీ కలిసి ఒక ఉద్దేశంతో ముందుకు సాగిపోవడాన్ని మనము గమనించేటటువంటి వారంగా ఉంటాం. మిడతలలో ఉన్నటువంటి ఈ ఐక్యత అనే సుగుణము, ఇతరులను అనుసరించడము, ఇతరులకు సాగి ఇతరులతో కలిసి సాగిపోవడము అనే సుగుణము, లేక ఏ పొజిషను, ఏ అధికారము, ప్రత్యేకవాదము, వేర్పాటువాదము అనే ఆలోచన లేకపోవడం, ఇవన్నీ కూడా చూడండి. ఈరోజు మన సంఘముల మధ్య, కుటుంబముల మధ్య, సమాజంలో ఎన్నో చీలికలు, విభజనలు, మనము బలహీనులమైపోయినా మనంటే దానికి ముఖ్య కారణము మన మధ్య ఐక్యత లేకపోవడము అనే సత్యాన్ని మనము గ్రహించగలిగినటువంటి వారంగా ఉండాలి. ప్రభుల వారి బోధలలో కూడా ఐక్యంగా ఉండండి అనే బోధ, మీరందరూ ఏకమై ఉన్నారు అనే బోధను మనము గమనించగలుగుతాం. సృష్టిలో కూడా మిడతల జీవితంలో ఇలాంటి ఆధ్యాత్మ ఆధ్యాత్మిక విలువను గ్రహించి మనము తోటివారితో, కుటుంబంతో అందరూ కలిసిమెలిసి ఐక్యంగా సమాధానంగా జీవించాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవా, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు వందనాలయ. ఐక్యత లోపించడం వలన కుటుంబమునందు, సంఘములయందు, సమాజమునందు ఎన్నో ఎన్నో విపత్కరమైన మీకు మహిమ కలిగించని, మీకు సాక్షార్థముగా జీవించని జీవితములను మేము జీవించేటటువంటి వారంగా ఉన్నాం. ఒక ఉన్నతమైనటువంటి ఐక్యత మా సంఘములు, సమాజములు, కుటుంబములయందు అనుగ్రహించవలసినదిగా ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ మిడతల ద్వారా అందించిన ఆధ్యాత్మిక సత్యమును బట్టి మీకే కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినమంతా మీ ఉన్నతమైన దీవెన నడిపింపు మాతో కూడా ఉంచండి. ప్రార్థన సహాయం అడిగిన బిడ్డలందరి కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. వారి మొరలను ఆలకించండి యేసయ్య, వారి సమస్యలను తీర్చండి యేసయ్య, వారి కొదువలలో నుండి ప్రభువా మీరు విడుదల దయచేయండి. ఈ దినం జన్మదినం అని, వెడ్డింగ్ యానివర్సరీస్ అని జరిగించుకొనుచున్న బిడ్డలకు మీ కృపను తోడుగా ఉంచి నడుపుమని క్రీస్తు పేరట వేడుకొనుచు నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.